మనము క్లీన్లీనెస్ అండ్ బ్యూటిఫికేషన్ డ్రైవ్ పెడుతున్నాము. ఇందులో భాగంగా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎంత ఎఫర్ట్ పెట్టి మనం బ్యూటిఫికేషన్ చేస్తేను, మనం క్లీన్లెస్ చేస్తేను, మళ్ళీ ఆ లొకేషన్ లో చెత్త పెట్టడానికి ఒక్క నిమిషం కూడా హెసిటేట్ చేయట్లేదు కొంతమంది కూడా. అది కాకుండా మనం ఎంత ఇన్వెస్ట్ చేసేసి బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ చేసినప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, అది కలెక్టర్ గారు చెప్పినట్టు అవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఫస్ట్ ఇది మన ప్రాపర్టీ, మన ఏలూరు, మన సిటీ, ఇది క్లీన్ గా పెట్టుకోవడానికి గవర్నమెంట్ మాత్రమే రెస్పాన్సిబిలిటీ కాదు. ఇక్కడ ఉన్న అందరికీ పబ్లిక్ కూడా భాగస్వామ్యంగా ఉండాలని చెప్పినట్టు అందరూ పార్టిసిపేట్ చేయాలి. ఇది అందరూ ప్రాపర్టీ అండ్ ఇది సెక్యూర్ చేసి సేవ్ చేయడానికి రెస్పాన్సిబిలిటీ కూడా మా అందరికీ ఉన్నదని చెప్పడానికి మనం ఈ రోజు వచ్చాము. ఇది just one of the lot of programs we are planning under this project. So beautification చేయాలి, క్లీన్ గా స్వచ్ఛ ఏలూరుగా మార్చాలని కూడా మన చాలా ప్రోగ్రాంలు మన కలెక్టర్ గారు జరిగింది. సో అందులో భాగంగా ఇది ఇట్లానే కంటిన్యూ అవుతుంది. మన చెప్పిన మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఎవరైనా ఇలాంటి గార్బేజ్ పెట్టడము, లిటరింగ్ చేయడము, అది కాకుండా ఇలాంటి పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేయడం, పెయింటింగ్ పైన మళ్ళీ ఇలా రాయడం.
ఓకేనా? అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆధ్వర్యంలో మన ఏలూరు మన పరిశుభ్రత బ్యూటిఫికేషన్లో భాగంగా మరి ఏలూరుని అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా పాల్గొని ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ అని కార్యక్రమం పెట్టారో మన నగరాన్ని మనమే సుందరీకరించుకోవాలనే భాగంగా మరి ఈ రోజున మేమందరం కూడా పెయింటింగ్ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఎవరైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, ఎవరైనా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ పరిశుభ్రాలు శుభ్రంగా ఉండించుకుంటూ కూడా నగరాన్ని సుందరీకరణగా వచ్చే వాళ్ళకి బాగా కనిపించేటట్టుగా అందరూ కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు తీసుకోవాలి. అలాగే నగరంలో గోడల మీద మేమందరం కూడా కార్పొరేషన్ ఆధ్వర్యంలో పెయింట్లు వేస్తున్నప్పుడు మరి వెంటనే ఒక నెలలాటికి అనేక మంది పోస్టర్లు వాళ్ళు వాళ్ళ రాతలు రాస్తున్నారు. ఎవరైతే ఆ రాతలు రాసే వాళ్ళు కానీ, ఎవరైతే పోస్టర్లు అతి అతికిస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మేము ఎస్పీ గారిని చెప్పడం జరిగింది. వాళ్ళని ఎవరైతే వాళ్ళని ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళకి ఫస్ట్ టైం అయితే పెనాల్టీ రూపేణ, రెండోసారి అయితే మరి వాళ్ళ మీద కేసు పెట్టడం కూడా జరుగుతుంది. వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మరి అందరూ కూడా నగరాన్ని బాగుండాలి అనేటట్టుగా అందరం కూడా భాగస్వామ్యం చేస్తున్నాం. మనం కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ఎవరి రెస్పాన్సిబిలిటీ వాళ్ళు, డిసిప్లైన్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలి. సమాజం బాగుండాలంటే డిసిప్లైన్ ఉండాలి తప్పనిసరిగా. ప్రతి ఒక్కరు కూడా ఈ సుందరీకరణలో భాగంగా అందరికీ కూడా తెలియపరచాలనే ఉద్దేశంతోనే మేమందరం కూడా పార్టిసిపేట్ జరిగింది. మరి అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం అవ్వాలని తప్పనిసరిగా కోరుకోవడం జరుగుతుంది.